అందరికీ నమస్కారం, నేను మీ shankar. ఈరోజు నేను కాకినాడలో అతిపెద్ద ఫిష్ మార్కెట్ అయిన kakinada fishing harbour shoot చేయడానికి అయితే వచ్చాను. ఇక్కడ నుంచి ఎక్కువగా వేరే వేరే కంట్రీస్కి అయితే ఎక్స్పోర్ట్ అయితే అవుతాయని చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మొత్తం అంతా వేస్ట్. అంటే నార్మల్గా అయితే తినరు. వీటిని ఏం చేస్తారంటే డ్రై చేసి కొన్ని కోల్డ్ ఫారాలకి అటువంటి వాటికి అయితే యూజ్ చేస్తారు. చూడొచ్చు ఇక్కడ ఎలా స్ప్రింకిల్ చేస్తున్నారో. రాక్ సాల్ట్ మొత్తం దీని మీద అయితే జల్లుతున్నారు. ఎందుకంటే ఇంకా స్మెల్ అయితే రాకుండానే మొత్తం బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా దీన్ని అలా చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ అయితే వేలం పాట అయితే వేశారు. దీన్ని ఆల్రెడీ సేల్ చేసినట్టున్నారు, డబ్బులు అయితే లెక్క పెడుతున్నారు. ఇవి చిన్న చిన్న చేపలు. ఇంకా ముందుకైతే వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూడండి ఇంకేమున్నాయి గుట్టలు. ఇందులో చాలా పనికొచ్చేవి కూడా ఉంటాయి. వాటిని అదే విధంగా ఏరుకొని అయితే తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇది మొత్తం అన్ని పనికిరానిది గుట్టంతానే. అందులో పనికొచ్చేవి రొయ్యలు అవి ఇవి ఉంటాయి, వాటిని అయితే వేరుకుంటూ ఉంటారు. చూడండి ఎలా ఎక్కిస్తున్నారు, ఎలా లోడ్ చేస్తున్నారు ఈ వేస్ట్ మొత్తం. దీన్ని ఏంటంటే మొత్తం ఎండబెట్టేస్తారు ఎండకి. ఎండబెట్టిన తర్వాత ఏంటంటే దీన్ని పౌడర్ చేసి కొన్ని చేపలకి మేత కానీ కోళ్ళకి మేతగా అయితే వీటిని ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇక్కడ స్మెల్ అయితే మామూలుగా లేదు, కానీ మనం ఈ స్మెల్కి అసలు రిగ్రెట్ అవ్వకూడదు. ఎందుకంటే ఇదే చాలా మందికి ఉపాధి అనేది కల్పిస్తుంది. కనుక దీన్ని మనం చాలా రెస్పెక్ట్ఫుల్గా అయితే చూడాలి. ఈ వేస్ట్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది అని అనుకుంటారు, కానీ ఇది ఏంటంటే ఫెర్టిలైజర్స్కి, బయోగ్యాస్కి, ఇంకా బయోడీజిల్కి, ఇంకా చాలా ఇతర అవసరాల కోసం అయితే దీన్ని అయితే యూజ్ చేస్తారంట. ఎక్కువగా అయితే దీన్ని పౌడర్ చేసి కోళ్ళు ఫారాలకి వాటికి వీటికి అయితే ఎక్స్పోర్ట్ అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు ఆల్రెడీ ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ఇవి ఏంటంటే ఇవి వేస్ట్ అయితే కాదు, చిన్న చిన్న చేపలు అయితే ఎక్స్పోర్ట్ అయితే చేస్తున్నారు. వీటి దేనికి చేస్తున్నారో తెలీదు. చాలా చిన్న చేపలు మొత్తం అన్నీ ఒకే సైజులో అయితే ఉన్నాయి. కొన్ని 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 పెద్ద పెద్దవి అయితే ఉన్నాయి. వీటి పేరేంటో నాకు అంతగా ఐడియా అయితే లేదు. చూడొచ్చు ఇక్కడ బోట్ అనేది ఏ విధంగా ఉందో, బోట్ పైన అయితే ఎలా ఎండబెట్టారు చూడండి చేపలు మొత్తం. ఏ విధంగానే ఎండబెడతారు ఎండు చేపలు అనేవి. చూడొచ్చు బోట్ లోపల ఏ విధంగా ఉందో. వీళ్ళు ఇందులోనే స్టే చేస్తారు. ఈ వేటకి వెళ్ళిన రోజులు కూడా వీళ్ళు ఇందులోనే ఉంటారు. వీళ్ళు ఎంతమంది ఉన్నారు అంతమంది.
ఈ చేప పేరు ఏంటండి? పార పార పారా. ఎంత పడుతుందండి ఒకటి? ఎంత పడుతుందో తెలియదు మరి. ఓకే అండి, thank you.
ఇక్కడ చూడొచ్చు ఇక్కడ గ్రేడింగ్ అనేది ఏ విధంగా చేస్తున్నారో.
ఇక్కడైతే ఆల్రెడీ గ్రేడింగ్ కంప్లీట్ అయింది. చూడుతూ రొయ్యలు అనేవి సెపరేట్గా చేశారు, చేపలు కూడా సెపరేట్గా చేశారు. ఇక్కడ మాక్సిమం ఏంటంటే బుట్టల లెక్కన వేలంపాటలు అయితే వేస్తారు. ఇంకా కేజీల లెక్కన అయితే ఎక్కువగా సేల్ అయితే వచ్చేస్తారు. మాక్సిమం ఇక్కడ వేలంపాట ద్వారానే అయితే సేల్ చేస్తారు మొత్తం అన్ని కూడా దొరుకుతాయి అని అంటారు. దీన్ని మెయిన్ whole sale market అని అంటారు. అందుకే ఇక్కడ ఎక్కువ మొత్తంలో అనేది సేల్స్ అనేది అయితే జరుగుతుంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఏ చేపకి ఆ చేప గ్రేడింగ్ చేసి డివైడ్ చేసి సైడ్కి అయితే పెట్టారు. అక్కడ సైడ్ అయితే గ్రేడింగ్ అయితే చేస్తున్నారు. వాటిని వాటి సైజుల వేడిగా డివైడ్ చేస్తారు. ఎందుకంటే వాటిని అమ్మేటప్పుడు కూడా వాళ్ళకి డబ్బులు ఎక్కువ రావాలంటే అవి సైజుని బట్టి వాళ్ళకి ఎక్కువ అయితే సేల్ చేస్తారు వీటిని.
ఇక్కడ చూడ పీతలు ఉన్నాయి.
అవతల పక్క బోట్లో చూడండి, కౌంట్ సంచులు అయితే చేస్తున్నారు, మొత్తం గ్రేడింగ్ చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీసాల్లో ఉండే మూతి రెడ్ కలర్లో ఉండి ఇవన్నీ జల్లలు అని అంటారు. ఇటు జల్లలన్నీ తీసి బుట్టల్లో పక్కనైతే పెట్టారు. చాలా ప్రాంతాల్లో ఏంటంటే వీటిని కొమ్మటి సంచులు అని అంటారు. స్క్వేర్ ఫిష్ ఇవి వండుకునేలా వండుకుంటే టేస్ట్ మాత్రం మామూలుగా అయితే ఉండదు. చూడొచ్చు ఇక్కడ.
అని ఏం పేరు అన్నిటి పేరు?
ఇక్కడ చూడండి, టైగర్ రైల్ని ఏ విధంగా డివైడ్ చేస్తున్నారు చూడొచ్చు. పెద్ద సైజు రైలన్నీ ఒక పక్క, చిన్న రైలన్నీ బ్యాక్ సైడ్ అయితే వేస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల వీళ్ళకి ఎక్కువగా సేల్స్ అయితే అవుతాయి.
వామ్మో చూడండి ఎన్ని సంచుల నిండుగా బ్యాగుల నిండుగా చేపలు అయితే ఉన్నాయో, చిన్న చిన్న చేపలు. ఇక్కడ చూడండి ఒక పెద్ద రిక్షా నిండుగా అయితే ఉన్నాయి చేపలు. ఈ చేపలు మొత్తం అన్ని వేలంపాట కోసమే. ఇక్కడ ఆయన అయితే వెయిట్ చేస్తున్నారు దీన్ని వేలంపాట అయితే వేయడానికి. చూడొచ్చు ఎలా ఉన్నాయి చేపలు ఒకటి. దీని పేరేంటే కామెంట్ చేయండి మీకు తెలిస్తే కనుక. అటువైపు అయితే చూద్దాం. ఇక్కడ వాటర్నే చూడండి ఏ విధంగా తోడుతున్నారో. అక్కడ నుంచే బోట్లోంచి కిందకైతే డొక్కు అయితే వేసి డొక్కుతో అయితే వాటర్ తోడుతున్నారు. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద చేపలు అయితే తీస్తున్నారు బయటికి. మొత్తం అన్ని అందులోంచి తీసిన చేపలన్నీ. లోపలికి వెళ్ళిన తర్వాత చాలా స్టోరేజ్ సిస్టమ్ అయితే ఉంటుంది. అంటే సైజుని బట్టి స్టోరేజ్ అనేది చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు మొత్తం స్టోరేజ్ చేసిన అన్ని బయటకు అయితే తీశారు. ఇవన్నీ సేల్స్కి. అప్పుడు ఆవిడైతే బేరం ఆడుతుంది పెద్ద ఆవిడ. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కరి దగ్గర రొయ్యలు అనేది ఇప్పుడు వీళ్ళు కొనుక్కుని అయితే కలెక్ట్ చేస్తున్నారు. ఈ రొయ్యలు అనేవి లోపలికి తీసుకెళ్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఈ సెక్షన్లో ప్రత్యేకంగా చేపల రొయ్యలు అనేవి అయితే చేస్తూ ఉంటారు లేడీస్. ఇక్కడ సైడ్ అయితే కాట ఉంది కదా, అక్కడికైతే తీసుకొచ్చారు వీళ్ళు. మొత్తం అనేది ఇక్కడ నుంచి అనేది దాని వెయిట్ అనేది చెక్ చేస్తున్నారు చూడొచ్చు. మొత్తం చెక్ చేసిన తర్వాత ఏంటంటే దానికి వెయిట్ని బట్టి దాన్ని డిసైడ్ చేస్తారు దాని ఎంత అమౌంట్ అనేది. ఇక్కడ చూడండి అమ్మమ్మలు ఎంత నీట్గా అనేది చేస్తున్నారో వర్క్. వాళ్ళకి అస్సలు ఎంత ఓపిక ఉన్నదో చూడండి. మొత్తం అన్ని చూడండి, అది గుట్ట ఉంది. మన ఇంటికాడ నార్మల్గా చేయడానికి మామూలుగా ఉండదు. అలాంటిది ఇలా గుట్ట. ఇంకా వాళ్ళని ఏంటంటే ఇంకా అదే పని, మార్నింగ్ అప్పటి నుంచి ఇంక ఈవినింగ్ దాకా ఇంక ఇక్కడే ఉంటారు. ఇదే వాళ్ళ పని. అందువల్ల చాలా ఓపిక అయితే చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా బాక్సులు, ఇవన్నీ కూలింగ్ బాక్సులు, ఫ్రిడ్జెస్, ఇక్కడ స్టోరేజ్ ఫ్రిడ్జెస్. అబ్బబ్బబ్బబ్బా ఒక్కసారి అక్కడ దూరంగా ఉన్న బోటుని అయితే చూడండి. ఈ లొకేషన్ మొత్తం ఏరియా అంతా నార్మల్గా అయితే లేదు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది చూడడానికి అయితే. ఇప్పుడే ఇక్కడ బోట్ అయితే వచ్చింది, ఏం చేస్తున్నారు చూద్దాం. చూడండి చేపలు మొత్తం ట్రేలు అయితే ఏ విధంగా అయితే పేరుస్తున్నారు మొత్తం చేపలన్నీ కూడా. వీటిని ఇప్పుడు వెయిట్ ఎంత ఉందో చెక్ చేస్తారనుకుంటా. వీటి ట్రేలు వేసిన తర్వాత మొత్తం అన్నీ ఒకటే సైజు ఉన్నాయి చేపలు మొత్తం అన్నీ కూడా. పట్టుకెళ్తున్నారు వీటిని. తక్కువ బరువు అయితే ఉండవు చూడొచ్చు. మామూలుగా అయితే చాలా ఎక్కువ వెయిట్ అయితే ఉంటాయి. ఏ విధంగా పట్టుకెళ్తున్నారు చూడండి చేపలని. ఈ పడవల మీద జీవనాధారం అనేది చాలా రిస్క్తో కూడుకున్న పని. కానీ ఇదే వాళ్ళ చిన్నప్పటి నుంచి జీవనాధారం అవడం వల్ల వాళ్ళకి అంత రిస్క్ అయితే అనిపించదు. అదే మనలాంటి వాళ్ళకి చాలా భయంకరం అనిపిస్తుంది. ఒక్కరోజు పడవ మీద బతకాలంటే అసలు ఏ విధంగా బతకాలనేది కూడా మనకైతే అర్థం కాదు. కానీ వీళ్ళకి ఇదే జీవనాధారం. ఇక్కడ చూడొచ్చు ఈ గూడెం మొత్తం ఎండు చేపలు ఏ విధంగా అయితే ఉన్నాయో అన్ని రకాల చేపలు అయితే ఉన్నాయి.
ఎండు చేపలతో పాటు మొత్తం రొయ్యలు, నెత్తళ్ళు మొత్తం అన్ని రకాలు అయితే ఉన్నాయి. పెద్ద పెద్ద ఎండు చేపలు, సావిడాలు మొత్తం అన్ని ఎండబెట్టారు ఇందులోనే. ఇక్కడ నుంచి ఏంటంటే గొట్ల గొట్ల కింద అయితే వేశారు. ఇవన్నీ కూడా ఇప్పుడు సేల్ చేయడానికే వేలంపాట ద్వారా. చాలా మట్టుకి కొన్ని కేజీల లెక్కన అయితే కొనేసుకుంటారు. కొంతమంది గుట్టల లెక్కన వేలంపాట ద్వారా అయితే వీటిని తీసేసుకుంటారు. మ్యాక్సిమం కేజీల లెక్కన తీసుకునే కంటే వేలంపాటలో తీసుకున్న వాటికి ఎక్కువ డబ్బులు అనేది వాళ్ళకి లాభం పొందుతారు అమ్ముకునే వాళ్ళు. అందుకే వేలంపాట ద్వారా అయితే తీసుకుంటారు. ఇక్కడ చూడండి ఉప్పు చేపలు మొత్తం చూసారు ఏ విధంగా కట్ చేసి దీన్ని నీట్గా సాల్ట్లో అలా పెట్టి ఎండబెడతారు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇటువంటి ప్లేస్కి వచ్చి డైరెక్ట్గా మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి తక్కువ రేట్లు అయితే మనకి అన్నీ వస్తాయి. మీకు ఏది కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ షిప్పులన్నీ కూడా రిపేర్ పర్పస్ అయితే ఇక్కడ పెట్టారు. ప్రస్తుతం వీటిలో చాలా మట్టుకు పని చేయలేని షిప్స్ ఉంటాయి, కొన్ని అయితే పనిచేసే షిప్స్ ఉంటాయి. ఇక్కడ ఒక్కో షిప్ చూడండి ఎంత పెద్దది ఉందో. దీని మెయింటెనెన్స్ ఖర్చులు కూడా ఆ విధంగానే ఉంటాయి. అందుకు చాలామంది మెయింటెనెన్స్ చేయలేక వీటిని అయితే వదిలేస్తుంటారు, కొన్ని సేల్ చేసేస్తుంటారు. ఇందులో కొన్ని రిపేరీకి ఉన్నాయి, కొన్ని ఇంకా నార్మల్ ఇంకా అలా వాడకుండా పక్కన పెట్టేసినవి ఉన్నాయి. ఈ వీడియో చాలా మందికి నచ్చింది అనుకుంటున్నాను. చాలా ఇన్ఫర్మేటివ్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రతి ప్లేస్కి కూడా వెళ్ళి నేనైతే చూపిస్తున్నాను. కానీ ఇటువంటి మంచి మంచి కంటెంట్ కోసం మీరు నా ఛానల్ని subscribe చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇంకేంటి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.